శ్రీవివేకానంద పబ్లిక్ పాఠశాలలో బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఆ పాఠశాల డైరెక్టర్ నరసింహచారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. బిఆర్ అంబేద్కర్ నమూనా చూపరులను ఆకట్టుకుంది. సమాజ నిర్మాణంలో బిఆర్ అంబేద్కర్ పాత్ర చాలా కీలకమైందని పాఠశాల డైరెక్టర్ నరసింహచారి అన్నారు.
ఇదో ఇక్కడ ఈ మధ్యలో ఉంటే ఫస్ట్ క్లాస్.
నువ్వు ఈ గుడిలోకి వచ్చావో నీ పూజని ఇక్కడ వెళ్ళిపోతా. నువ్వు వెళ్తావో మెడపట్టి గెంటేయాలా? వెళ్ళు. ఇప్పుడు నేను అటెండెన్స్ వేస్తాను, ప్రెసెంట్ చెప్పండి. పనేది శుభ్రం చేయాలి. చేసుకో. ఈ పనేది నువ్వు చేసుకోపో. నేను ప్రెసిడెంట్ దాన్ని జవాబు చెప్పు. What is the area of square?
ఈరోజు మనం ఇలా హ్యాపీగా మనమందరం మన స్వేచ్ఛగా బతుకుతున్నామంటే వినాల నిర్మాత, సమసమాజ నిర్మాత, అట్టడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్ల కృషి వల్లే మనం ఈరోజు హ్యాపీగా ఉన్నాం. మరి మొదటగా గౌరవనీయులైన ఉపాధ్యాయులకు మరియు మన ఆయన ఆ గ్రామంలో మధ్యప్రదేశ్ అనే రాష్ట్రంలో ఆ చిన్న గ్రామంలో పుట్టాడు. మరి ఆ చిన్న గ్రామంలో పుట్టి అతను ఈరోజు ఒక భారతదేశానికే క్రమశిక్షణ అని నేను చెప్తా. మరి మనము కూడా ఇక్కడికి చాలా గ్రామాల నుంచి
595 వస్తే, 595 వస్తే, 595 పైన వస్తే ఎవరికైనా 5 లక్షల బహుమతి నేను ఇస్తాను.
5 లక్షలు, ఒకరు లక్ష కాదు, 2 లక్షలు కాదు, 3 లక్షలు కాదు, 595 పైన వచ్చిన వాళ్ళకి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, రికార్డ్ చేసుకోండి. రోజు నేను మిమ్మల్ని పై స్థాయికి తీసుకోవడానికి నేను ముందుకు వచ్చాను. మరి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అర్థమైందా? ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం జరిగే ఎగ్జామ్ మీరందరూ కూడా హైలైట్ చేయాలా, కష్టపడాలా. రెండే కళ్ళు ఉంటాయి అందరు. దయచేసి మీరందరూ తెలుసుకోవాల్సిండేది ఏమంటే నాన్న, అందరూ సమానులే, ఎవ్వరు కూడా ఉన్నప్పుడు మరి ఇన్ని అవమానాలు చిన్నప్పటి నుంచి పడుతూ వస్తున్నాను, మరి ఇంకా ఎన్ని అవమానాలు పడాలా అనే ఆలోచనతో మరి సొంతంగా వెళ్ళి ఏం చేసినాడంటే ఒక కంపెనీ పెట్టుకున్నాడు. సొంతంగా వెళ్ళినాడు, బయటికి వెళ్ళి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ, క్లర్క్ పని చేసే కంపెనీ ఇట్లా పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత కూడా ఏం చేసినారంటే వీళ్ళందరూ కూడా చాలామంది మహారాజ్ మా సంస్థానం నుంచి బయటికి పోయినారు, మరి ఈ విధంగా పెట్టుకున్నారు కదా అని చెప్పి, అంటే అప్పుడు ఆ కులం వాళ్ళు అంటే మరి సెలెక్ట్ అయినాడు. మరి అతని ద్వారా చదివించినాడు. కానీ గైక్వాడ్ మహారాజ్ ఒక కండిషన్ పెట్టినాడు. ఎవరికైనా స్వార్థమే కదా, నాకైనా మీకైనా. మహారాజ్ ఏం చెప్పినాడంటే, అయ్యా నిన్ను ఉన్నతమైన చదువులకు చదివిస్తాను, ముందుకు పోవచ్చు, నేను పెట్టినట్ల నీకు 50,000 అడ్వాన్స్ ఇస్తాను, నా స్కూల్లోనే పని చేయాలా. అట్లా ఈ గైక్వాడ్ మహారాజు కూడా ఏం చెప్పినాడంటే, నేను చదివిస్తాను లేదని లేదు, కానీ నువ్వు పై స్థాయికి పోయినప్పుడు, నీకు ఉద్యోగం వచ్చినప్పుడు, నీకు మంచి క్వాలిఫికేషన్ పెరిగినప్పుడు నా సంస్థానంలోనే వచ్చి 14 సంవత్సరాలు పనిచేయాలా అని చెప్తాడు. అంటే అది ఎప్పుడైతే అయిపోతుందో, ఉన్నత క్వాలిఫికేషన్లు అయిపోయినాయి, నీకు స్కాలర్షిప్ అయిపోయింది, నువ్వు వచ్చి అయితే ఇక్కడ స్కూల్లో మనం సహాయం చేస్తున్నాం కొందరు పిల్లలకి. ఇప్పుడు కూడా 20వ తేదీ పెట్టే టాలెంట్ ఎగ్జామ్ ప్రతిభావంతులు గుర్తించడానికి మన పాఠశాల ఏం చేసే వరకు టాలెంట్ ఎగ్జామ్ పెడుతున్నాం అనేది అందరికీ తెలుసా తెలీదా? ఎప్పుడు ఆదివారం 20వ తేదీ పెట్టడం జరుగుతుంది అనేది తెలుసు. ఎందుకు వాళ్ళంటే ప్రతిభావంతులకి మనం సహాయం చేస్తే వాళ్ళ యొక్క మన దేశం యొక్క ఉజ్వల భవిష్యత్తుని మారడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో మనం ప్రతిభా పరీక్ష పెట్టినాం.